అదే మరి పిలిచినాక నువ్వు ఏం మాట్లాడతావు చెప్పు.
పిలువు మళ్ళీ హారికను పిలువు, హారికను పిలిపించి మాట్లాడు.
పిలుస్తా, నువ్వు ఏం మాట్లాడతావు? నువ్వు గిట్లనే రఫ్ అండ్ ఇట్లా రఫ్ మాట్లాడితే ఆమె కూడా కలవదన్న, అవసరం లేదంటది.
నేను మాట్లాడతా, నువ్వు పిలువు, మంచిగా మాట్లాడతా. అయ్యా నేను ఇంత మంచి మాట్లాడుతున్నా, నేనేం తప్పు చేయలే ఆడ. ఆమె నా నంబర్ బ్లాక్లో పెట్టింది, ఇన్స్టాగ్రామ్ బ్లాక్ చేసింది, అన్ని బ్లాక్ చేసింది ఆమె.
ఇవి ఏం లొల్లిలో ఏం పాడు. వేరే ఆడోళ్ళకి తినిపిస్తే ఎవరైనా చేస్తారు.
అరే చెల్లె అవుతుంది అని చెప్తున్నా స్పందన, మళ్ళీ అదే మాట్లాడుతున్నావు, నాకు అర్థం కాదు.
దాన్ని రివెంజ్ తీసుకున్నాక మాట్లాడతా. అప్పటి
ఇప్పుడు harika
నాకు
వరకు
ఒక నేను
అర్థం చేసుకునే మైండ్ సెట్ ఉంది harika, నువ్వు ఏం చేసినా నేను అర్థం
నాకు లేదు.
ఇగో
చేసుకుంటా, నీకు లేదు.
ఏం చెప్పను నిన్నెలా ఆపను,
నేను ఉంటా, ఆయన తగ్గాల.
వదిలేసుకుంటారా? ఎవరి వాళ్ళు బతుకుతారా?
మాట్లాడా మాట్లాడా, ఆయన నేను ఉంటా, నా నేను ఉంటా.
ఓ ప్రాణమా నిన్నెలా వదలను.
అప్పటిదాకా సారీ ఎవరికి కావాలో నేను కూడా చేసినాక సారీ చెప్తా.
harika ఓన్లీ సారీ చెప్తున్నా harika, ఎందుకంత పెద్ద చేస్తున్నావు చిన్నదానికి?
అప్పుడు కూడా నువ్వు నాతో మాట్లాడకపోయినా నాకు పర్లేదు.
బదులుతో చని ప్రశ్నల తాకిడి ఏమిటో.
నేనైతే నెక్స్ట్ వీడియోలో బిర్యానీ తినిపించినాకనే మాట్లాడతా.
నువ్వు అవన్నీ మాటలు
అప్పటిదాకా
అయినా మేము చచ్చిపోతా అంటలేదురా.
కావాలి ఊరుకో.
ఆయన కోసం నేను ఎందుకు చచ్చిపోతా?
చచ్చిపోతా అంటలే.
ఆయన కాకపోతే మస్తు దోస్తులు ఉన్నారు కానీ నాకు.
ఏదోలా చూస్తారే నిన్ను వింత.
Welcome back to Tarun Pandu 2000.
Oh welcome back to Tarun Pandu 2000.
ఇలా వాళ్ళ వీడియోలలో మేమెందుకు కనిపిస్తున్నాం అని అనుకుంటున్నారేమో మీరు.
నువ్వు ఏడవైనా కనిపిస్తావు కదా
కథలు పడకు నువ్వు, అన్ని పుల్లలు పెట్టి పక్కకు జరిగింది ఇట్లాంటి వాళ్ళు. వాళ్ళు ఎక్కువ మాట్లాడకు.
హలో, నువ్వు పెట్టినావు, నేను పెట్టలేడా? నేను కల్పనిగా చూసిన.
ఇగో ఆయన
ఫ్యామిలీ విషయంలో నువ్వు చిన్నపిల్ల, నీకు ఎందుకమ్మా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏం లేదు,
ఈయన పెట్టిన పుల్ల వల్ల వాళ్ళిద్దరు మాట్లాడతలేరు.
ఈమె వాళ్ళిద్దరు కొట్లాట పెట్టింది కాబట్టి ఈమెనే ఆ కొట్లాట మాఫ్ చేయించి వాళ్ళిద్దరు కలుపు ఫస్ట్.
అంత లేదు. ఇగో ఇలా ఈ శరత్ అన్ననే లొల్లి చేసిండు మొత్తం, ఆమె మాట్లాడకుండా అయిపోయింది. ఆయన మాట్లాడితే ఆయన ఏడుస్తుండు. ఇప్పుడు వాళ్ళిద్దరిని కలపాలా, ఏం చేసి కన్విన్స్ చేస్తావో నాకు తెలియదు. కలుపు, పిలు.
ఫేవిక్ పెట్టు, కలిసిపోతారు.
మజాక్ ఆడకు, సీరియస్ మ్యాటర్. శరత్ అన్న
సరే పిలిపి ఏదో ఒకటి చేద్దాం పిలిపి.
మజాక్ మజాక్ అంటే రజాక్ చేసిన వాళ్ళిద్దరి మధ్యలో లొల్లి పెట్టి కూర్చున్నావు. ఇప్పుడు కళ్ళు చల్లబడ్డాయి కదా, కళ్ళు చల్లబడ్డాయి కదా నీకు, ఇప్పుడు అయిపోయింది కదా, కలుపు మరి.
ఇప్పుడు ఆ రజాక్ ఎందుకు పిలిచినావు నువ్వు?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
వర్షిత జర తరుణ్ పిలుచుకురా పో. వర్షిత దా అన్న కూర్చో.
ఏంది
ఇవాళ నీ బతుకు జట్కా బండి మీటింగ్ అవుతుంది ఈడ.
నాదా చేసిరా పెద్ద బతుకు చెత్త బండి మొన్న, మనకేం కాదు దానికి.
మేమేం చేసినాం
అవును మళ్ళీ మీరే చేసి, నువ్వు ఈయన మొన్న కూడా మాట్లాడిపోయారు అంటే మళ్ళీ అది చేసేసి ఆమె మాట్లాడతలే ఏమన్నా
ఏమో మాట్లాడిపిద్దామని పిలిచినాం మేము.
అనుకున్నాం, కానీ ఆడ ఒకటి పోయి ఒకటి అయిపోయింది. నువ్వు అట్లా ఎట్లా తినిపిస్తావు అన్న, పానీపూరి తినిపించినావు, పెద్ద చేసుకున్నావు.
లైట్ లైట్. అరే చెల్లె అని చెప్పి చెప్పినా అన్న మీకు.
చెల్లె అని ఇప్పుడు అన్నకు, మీ చాటింగ్ కూడా చూసినాం, చెల్లె అన్నకు
అవు చెల్లెలు
ఏం చూసిర్రు, ఏముంది చాటింగ్ ఏముంది నువ్వు చెప్పానా?
వద్దన్నా.
సరే ఏదో అయింది అయిపోయింది వదిలేసేయ్.
అయిపోయింది వదిలేసేయి ఇప్పుడు అంతే.
ఇప్పుడు కొట్లానికే కాదు కల్పనికే చూడు ఫస్ట్.
మొన్నటి లెక్క
ఆమెకి ఎప్పుడు కొట్లాటలు పెట్టాలి, ఎప్పుడెప్పుడు దూరం చేయాలి అనుకుని దూరం చేసిరు, అయిపోయింది, వదిలేసారు. ఆమె నన్ను బ్లాక్ చేసింది.
అట్లా అనుకోవద్దా, నా దూరం చేయాలని ఇచ్చి
అబ్బా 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 ఆహా అట్టా.
నాకు గలీజ్ అనిపిస్తుంది నువ్వు నా అన్న అని చెప్తుంటే.
చేసింది నువ్వు, ఆయన కాదు.
నేను ఇగో న్యాయం ఎక్కడుందో అక్కడనే మాట్లాడుతున్నా, నువ్వు న్యాయం మాట్లాడుతున్నావు అని అనుకో, నేను కూడా అదే మాట్లాడినా.
ఇప్పుడు అదంతా కాదన్నా, ఇప్పుడు మూడు రోజులు అవుతుంది.
యాక్టింగ్ వద్దన్న, కలుపు ఫస్ట్. సరే అన్న, ఇప్పుడు మేము కలుపుతా అంటున్నాం అన్న, నువ్వు ఆమెతో కన్విన్స్ చేసుకుంటా మాట్లాడతావా?
సరే
మాట్లాడు.
మాట్లాడతా, ఇచ్చేస్తాను.
కలిపినందుకు ఎంతలో అంత మీకు ఇచ్చే ఎంత వాళ్ళకి ఫీజు ఎంత?
మాట్లాడు, రిప్లై రిప్లై కావాలి నాకు.
ఫీజు ఏం లేదు నాకు, కానీ మీరు
చెప్పు, అట్లా ఏమి సిగ్గు పడకు.
ఫ్రీయా?
చీచీ మీరు మంచిగా ఉండరు చాలు నాకు ఫ్రీ.
మళ్ళీ మంచి ఉంటే మంచి ఉన్న వాళ్ళకి వచ్చి పుల్లలు పెట్టిన, మళ్ళీ మంచి ఉంటే చాలంటావు.
ఫ్రీయా?
నేను అన్నా, నువ్వు నన్ను పాయింట్అవుట్ చేయకన్నా, అందరు పెట్టిండ్రు ఆడ
ఇప్పుడు నీ కమిషన్ కోసం నువ్వు అట్లా పడకూడదు వాళ్ళని.
నేను నువ్వు, నేను నువ్వు, నేను నువ్వు అన్న.
ఎక్కువ మాట్లాడకు నువ్వు.
బబ్బు మళ్ళీ ఈమెకు తినిపించిన ఒక మాట, ఆ తమ్ముళ్ళలాగానే తినిపించింది, నేను ఆమెకు ఒక చెల్లెలాగా తినిపించిన, దాని తప్పేముంది?
అన్న బబ్బుకి నాకు చాలా ఏజ్ ఫరక్ ఉందన్న, నీకు ఆమెకి
అరే మాకు
అయ్యో ఆడోళ్ళు ఏం చేసినా నడుస్తుంది, మొగోళ్ళు ఏం చేసినా తప్పు అవుతుంది.
లేదు లేదు. మళ్ళీ కోట ఆ వీడియోలో ప్రూఫ్ ఉంది, ఆమె నన్ను నూకేసి నీకన్నా అవుతాడు నాకు కాదని అన్నది. వీడియోలో ప్రూఫ్ ఉంది, మనం మొన్న కొట్లాడుకున్న వీడియోలో ఇట్లా నూకేసి నీకైతాడు అన్న నాకు కాదన్నది.
మొన్న కూడా మీకు మాట్లాడిపిరు అని చెప్పి చెప్పినాము, అప్పుడు కూడా ఇంకా పెద్ద చిచ్చు పెట్టి వదిలేసేసారు.
ఇక ఆమెకేముందో నీకేముందో మాకు తెలియదు, మేము జస్ట్ కలపాలనుకుంటున్నాం అన్న, మాకు డిస్కషన్ ఉంది
కలుపు మళ్ళా, కలుపు, జల్దీ కలుపు,
ఎవరిని కలపాలనుకుంటున్నావు?
harika ని ఇంకా తరుణ్.
కలుపు. ఇంకెప్పుడు కలుపుతావు?
అదే మరి పిలిచినాక నువ్వు ఏం మాట్లాడతావు చెప్పు, పిలుస్తా, నువ్వేం మాట్లాడతావు?
పిలు మళ్ళీ harika ని పిలు, harika ని పిలిపించి మాట్లాడు.
నువ్వు గిట్లనే రఫ్ అండ్ ఇట్లా రఫ్ మాట్లాడితే ఆమె కూడా కలవదన్న, అవసరం లేదంటది.
నేను మాట్లాడతా, నువ్వు పిలు, మంచిగా మాట్లాడతా. అయ్యా నేను ఇంత మంచి మాట్లాడుతున్నా, నేనేం తప్పు చేయలే ఆడ.
ఏం కాలు మొక్కుతావు ఆమె?
ఎందుకు మొక్కాలా?
ఎందుకు మొక్కలు కాలు?
మొక్క అంటూ తప్పు నీదే మరి.
అరే అబ్బాయి ఎట్లా మొక్కుతాడు కాలు?
ఇప్పుడు ఆమె మరి హర్ష అన్నకు తినిపిస్తుంది పానీపూరి, ఊకుంటావా?
ఊకుటా ఎట్లా అన్నలాగా అయితే ఊకుటా.
ఊకో ఊకోలే, ఆ వీడియోలో తినిపించిందా నువ్వే?
అట్లా మేమైనట్లుంటే నేను దాన్ని ఏం చేయలేను కదా.
సరే ఇప్పుడు తినిపిస్తుంది పానీపూరి, ఊకో మరి
ఊకుటా
తెప్పి మరి పానీపూరి తెప్పి.
తినిపిస్తా.
చెప్పి మళ్ళా
నీకు ఆకలి అవుతుంది అందుకే తెప్పిమంటున్నావు.
అరే నువ్వు ఏదో మాట్లాడితే ప్రాక్టికల్ మాట్లాడు మరి.
అంతే మళ్ళా
సగం సగం పనులన్నీ హాఫ్ నాలెడ్జ్తో చేయకండి రా. ఏం చేసినాను?
తెప్పిస్తా అన్నాను, తెప్పి అన్న తప్పేమన్నా?
నువ్వెందుకు రియాక్ట్ అవుతున్నావు ఇళ్ళలో ఇలా?
నువ్వు లొల్లి లొల్లి నువ్వు ఇంకెక్కువ పెద్ద చేస్తున్నావు. పిలిపించి మాట్లాడు కదా,
అరే వాళ్ళు మనోళ్ళు కాదా?
పిలిపియా?
పిలిపించి మాట్లాడు మళ్ళా.
అదే మరి ఆమె కాలు ముక్కల మరి నువ్వు పిలిపిస్తే
నేను కాలు ముక్క, నేను ఎందుకు మొక్కుతా? నేను తప్పే చేయలే కదా.
మరి బతిమలాడినాడు, నువ్వు అట్లా కూడా చేస్తావు, ఖుషి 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 అంటున్నావు.
చూసేటోళ్ళకి తెలుసు, చూసేటోళ్ళకి అందరికీ తెలుసు నేను తప్పు చేసినా లేదా, అందరికీ తెలుసు.
ఫోన్ చేయాలి ఫస్ట్, ఫోన్ చేయి.
పిలుస్తాగా ఆమెనే,
చేస్తున్నా చేయాలా?
చెయ్యన్నా నువ్వే.
అసలు అనుకోలే మీరు ఇట్లా చేస్తారని.
harikaకు ఫోన్ చేస్తాగన్నా, ఏందేమో మిమ్మల్ని కలుపుడు ఇవి ఏం లొల్లిలో ఏం పాడు.
పిలు, ఫోన్ చేసి పిలు. ఆమె నా నంబర్ బ్లాక్లో పెట్టింది, ఇన్స్టాగ్రామ్ బ్లాక్ చేసింది, అన్ని బ్లాక్ చేసింది ఆమె.
వేరే ఆడోళ్ళకి తినిపిస్తే ఎవరైనా చేస్తారు.
అరే చెల్లి అవుతుంది అని చెప్తున్నా స్పందన, మళ్ళీ అదే మాట్లాడుతున్నావు నువ్వు, నాకు అర్థం కాదు.
harika పిలుస్తా, కన్విన్స్ చేసుకో.
అంటే ఇప్పటి నుంచి మీరు కూడా ఎవరికైనా తినిపించిన, ఇప్పుడు ఆయనకి తినిపించిన అన్న తినిపించినా కూడా నేను అదే చేస్తాను, డామినేట్ చేయాలా మళ్ళా?
ఆమె నిన్ను అన్న అంటలేదన్న.
ఏమంటలేదు మళ్ళా, దాదా అంటది అంటే అన్న అంటే అది.
ఏమో మళ్ళా నాకేం తెలుసు.
నీకు తెలుగు రాదేమో చక్కగా. 3 రోజుల నుంచి బ్లాక్ లిస్ట్లో పెట్టి అన్నం తింటలే, ఏం చేస్తలే నాకు తెలిసి ఎట్లుందో. మీరు మంచిగా ఖుషి ఖుషితో ఉన్నారు.
హలో harika, ఏడున్నావు? ఒకసారి జల్ది కిందికి రా.
స్పీకర్ పెట్టు
పెట్టా అన్న నేను, అవసరం లేదు, వినొద్దు నువ్వు ఆమె వాయిస్ లైవ్లో వస్తుంది అప్పుడు విను.
ఒకసారి పెట్టు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
జల్దీ రా harika, ఒకసారి కిందికి రా. తొందర.
ఓ ఏం చేస్తాను నాకు తెలియదు అన్న. ఒకవేళ నా తప్పు ఉన్నా నేను సారీ చెప్తా అంతేగాని దానికన్నా మించి ఈమె కాలు మొక్కమంటుంది నేను మొక్క, అది కరెక్ట్ పద్ధతి కాదు. నేను ఏం తప్పు చేయలేదు, దానికన్నా ఎక్కువ తప్పు చేయలేదు నేను మొక్క.
నీకు ఆమె కావాలనుకుంటే కాలు మొక్కాలా ఏలు మొక్కాలన్నా
నువ్వు ఆమెతో మాట్లాడిపిరు అంతే
అదే ఏం చేసినా కాలు మొక్కుతారనే భరోసా మీకు.
అంతే.
ఆడాళ్ళు తేనె కత్తులు.
ఒక పానీపూరి తినిపిస్తే తప్ప.
కాలు మొక్క.
తప్పే అన్నా అది. ఇప్పుడు
మీ మైండ్ సెట్ అట్లుంటే ఏం చేస్తాం?
నా పర్సనల్ లైఫ్లో నా బాయ్ ఫ్రెండ్ ఒక అమ్మాయికి పానీపూరి తినిపించినా నేను అది సహించలేకపోతా, గొడవ పెట్టుకుంటా.
నమ్మకు కొందరు ఆడాళ్ళలోని ప్రేమలని.
నా బాయ్ ఫ్రెండ్ వేరే అమ్మాయికి తినిపించినా నేను సహించలేకపోతా.
మీరు ఎప్పుడు తినలే వేరే మొగోడు పానీపూరి తినలే, తినిపిస్తే తినలే?
వాళ్ళ దోస్తులతో తిరుగుతూనే ఉంటుంది అన్న మళ్ళా.
మొగోడు పానీపూరి తినిపియలే మొగోడు నా పానీపూరి.
ఆ పానీపూరి ఒకటి వేసి ఇస్తే తినరా మీరు?
వచ్చిందండి వయ్యారి.
అటు మొగోడు కదా.
స్టాప్ అన్నా. దా harika, లేవన్నా మాట పంచాయతీ నీదా?
సరే కానీ సెట్ చేయి.
ఇట్రా harika, ఇంకెన్ని రోజులు ఇట్లా, ఇంకెన్ని రోజులు మిమ్మల్ని బతిమలాడాలా?
ఫస్ట్ పైసలు మాట్లాడుకో ఫస్ట్. నువ్వు
పైసలు వద్దేమొద్దు నాకు కానీ వర్షిత లేవు, ఆమె కూర్చొని జరిగిన నువ్వు ఈ స్కూల్ పంచాయతీలలో వద్దు, నువ్వు నడు వెళ్ళిపో.
అక్క నాకు కాళ్ళు వస్తున్నాయి అక్క. స్కూల్, నేను స్కూలే కదా.
స్కూల్ పంచాయతీ కాదు ఇది.
harika జల్దీ రా harika, ఇక్కడ కూసో.
ఏ చెప్పు,
ఏ చెప్పింది మిమ్మల్ని కలపనీకే కదా మేము ఇక్కడ మాట్లాడుతున్నాం.
ఇటుకరా ఇక్కడ కూర్చోద్దా, ఈ పక్కన కూర్చోదా?
నువ్వు ముందు అసలే కూర్చోవు.
ఏ
దా కూర్చోదా, మస్తు అయిపోయింది యాక్టింగ్. 3 రోజుల నుంచి మస్తు దూరం పెట్టాం దా.
అదే దా కూర్చో పో.
ఏ నేను కూర్చో,
దారిక మాట్లాడుతురుగా.
దారిక పోనీ ఆయన తెలియక చేసిన అంటుండు.
నువ్వు కూర్చోవాలి.
అటరా ఈయన పట్టాడు కదా ఈడ. harika చాలా రోజులు అయిపోతుంది, 3-4 డేస్ అవుతుంది, ఇంకా ఇట్లనే ఉంటే కరెక్ట్ కాదు harika. పేర్లు తర్వాత తీసుకో, ఫస్ట్ ఇలా మాట్లాడు. ఎన్ని రోజులు అవుతుంది ఆయన అన్నం తింటలేడంట.
తినకపోని తినిపించేటోళ్ళు ఉన్నాక కడుపు నిండిపోతుంది ఆయనకి.
తినిపి నువ్వు మరి.
మీ ఆయన
ఇప్పుడు తినిపించేటోళ్ళు ఎవరన్నా చెప్పు మరి
అరే harika ఖుషికి ఆ రోజు అంత తినిపించిన అంతే, దానికి ఆమె తినిపించేటోళ్ళు అంటుంది. తప్పేముంది చెప్పు harika?
సో నేను కూడా తినిపిస్తా, తినిపించినాకనే మాట్లాడతా అని చెప్పినా కదా.
ఏం తినిపిస్తావు చెప్పు? అంటే ఇట్లనే పోటీ పోటీ
వేరేళ్ళకి?
వేరే వాళ్ళకి తినిపించినాకనే మాట్లాడతా.
పడతావా? ఏం వేరే వాళ్ళకి తినిపిస్తావు?
harika పోనీ, ఇప్పుడు ఆయన ఏది చేస్తే నువ్వు అది చేస్తా అంటే కాదు.
అరే వాళ్ళు ఏదో వాళ్ళు కావాలని చిచ్చు పెడితే నువ్వు నమ్ముతావా harika?
నేను చెడుతా అంటే చెడుతూ
నమ్మకం లేదా నీకు నా మీద?
చిచ్చు ఏం పెట్టలేదు, నువ్వు పానీపూరి తినిపించింది వాస్తవమా?
వాళ్ళని వాళ్ళు చెప్పిరా, వాళ్ళు
దానిలో తప్పేముందన్న? అరే
దాని గురించి
తినిపించమన్నారు.
తప్పేముంది harika?
టాపిక్ మాట్లాడు మరి.
నేను
దానిలో
మనం చిచ్చు పెట్టినామే
మాట్లాడు వాళ్ళు చెప్పిరా తినిపిమని, వాళ్ళు చెప్పిరా.
అది ఒక ఫుడ్ ఛాలెంజ్ harika.
నేను కూడా ఫుడ్ ఛాలెంజ్ చేసినాకనే మాట్లాడతా.
చెయ్యి, నీకేం
బిర్యానీ తెప్పించి నాకు తినిపి harika.
బా ఏం వాడకమయ్యా అబ్బో.
ఓకేనా?
అని కాదు, యంగ్ వాళ్ళు.
నీకెందుకు తినిపిస్తారు? వేరే వాళ్ళకి యంగ్ ఎవరైనా ఉండేటోళ్ళు.
నేను ఏం కాదా?
నేను బస్ స్టాప్లో పోయే తినిపించినాకనే మాట్లాడతా, దాన్ని రివెంజ్ తీసుకున్నాకనే మాట్లాడతా.
ఇగో నాకు
ఇప్పుడు harika ఒక
అప్పటిదాకా
అర్థం చేసుకున్న మైండ్ సెట్ ఉంది harika.
నేను
నువ్వు ఏం చేసినా నేను అర్థం
ఏమి నాకు లేదు,
ఇగో
చేసుకుంటా, నీకు లేదు.
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
లేదు మరి రిలేషన్ ఏందా?
ఒక రిలేషన్ లో సై అంటే సై అన్నట్టు ఉండొద్దు.
ఆయన నా ఫ్రెండ్,
అదే ఫ్రెండ్ రిలేషన్ లోనే కూడా మనం సై అంటే సై అన్నట్టు ఉంటే వర్కౌట్ కాదు.
నేనుంటా, ఆయన తగ్గాల.
వదిలేసుకుంటారా? ఎవరి వాళ్ళు బతుకుతారా?
మాట్లాడా మాట్లాడా, ఆయన నేను ఉంటా, నా నేను ఉంటా.
ఓ ప్రాణమా నిన్నెలా వదలను.
3 రోజుల నుంచి ఎట్లా ఇగ్నోర్ చేయబోదు అవుతుంది harika నీకు? ఆ?
3 రోజులే కదా,
నీ ట్రూ లవ్ కాదు,
మళ్ళా అదే
సంవత్సరాలు
లవ్ కాదు కదా.
అంటున్నా,
అయ్యో వాళ్ళకి అది వెన్నతో పెట్టిన విద్య వాళ్ళది.
సంవత్సరాలు చేస్తా.
ఆడాళ్ల ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరు.
ఏం వెన్నతో పెట్టిన విద్య?
నేను రివెంజ్ తీసుకున్నాక బస్ స్టాప్లో పోయి ఆ
ఇగ్నోర్ చేయడం అంటున్నా.
ఏం రివెంజ్ తీసుకుంటావు?
కాలేజ్ వాళ్ళందరికీ ఇట్లా ముద్ద తినిపిస్తా, అప్పుడే చేస్తా.
అరే నేను ఈడ ఒక్కటి చేసి నువ్వు 10 చేస్తా అంటున్నావు కదా, ఎందుకు చేస్తావు?
నువ్వు అర్థం చేసుకునే మైండ్ సెట్ ఉంది కదా, చేసుకో.
ప్రతిదానికి అర్థం నేను చేసుకోను కదా.
ఊకోమని మాట్లాడకు. నేను నువ్వు చేసుకున్నా నేను ఉంటా.
స్పందన ఇది కరెక్ట్ కాదు స్పందన, నేను ఏం చేసిన చెప్పాలా?
వాళ్ళు ఏం మాట్లాడరే మీరు అన్న, మీరు ఎందుకు పిలిపించారు నన్ను?
ఆ వీడియోలో అంత క్లారిటీ ఉందిగా.
వెళ్ళిపోతోంది ప్రాణమే, కనబడుతోంది శూన్యమే.
మరి ఎన్ని రోజులు ఈ లొల్లి మాకెందుకు?
మాట్లాడలేదు
ఇప్పుడు మేము గలీజ్ అవుతున్నాం, మేము పుల్లలు పెట్టినా అంటుండైనా.
ఎవ్వరు ఏం పెట్టలేదు.
అన్బ్లాక్ చేయను ఫస్ట్, అన్బ్లాక్ చేయడానికి ఫోన్ తీసుకో ఒకసారి, ఫోన్ తీసుకో, అన్బ్లాక్ చేయి.
నేను చేయను, ఎందుకు చేస్తా?
నువ్వు పానీపూరి తినిపించకపోతే అయిపో, మేము పుల్లలు పెట్టినామంటే
అది కూడా
సరే పోనీ harika, నువ్వు తినిపించినా
మేమేం చేసినాం?
పానీపూరి రీజన్ కూడా కాదు, ఇంకా కూడా ఉన్నాయి.
కదా.
కానీ
సరే పోనీ తినిపించినా సారీ,
ఇంకా కూడా ఉన్నాయా?
ఇంకా కూడా ఉన్నాయా?
ఇంకేమున్నాయి అన్న, మీ ముందే ఉంది కదా.
ఏమో మాకు తెలియకుండా ఏమున్నాయో మాకేం తెలుసు అన్న.
పానీపూరి వరకు అంటే మేము సెటిల్ చేస్తాం, ఇక వేరే అయితే మేము చేయం.
పానీపూరి ఒకటే ఉందన్న, వేరే
పానీపూరిది మేము సెటిల్ చేస్తాం, వేరే మాకు
సరే
ఏం లేవు
సంబంధం లేదు.
పానీపూరి వరకు అయితే harika చూడు, పానీపూరి అంటే వదిలేసి
మేము కన్విన్స్ చేస్తాం. పానీపూరి వదిలేరు మర్చిపో,
సరే పానీపూరిది అయితే మాట్లాడేది ఉంటే నేను చెప్తున్నా, పోయి బస్ స్టాప్లో నేను బిర్యానీ తినిపిస్తా, దాని తర్వాతనే
వద్దు అది కాదు, వదిలేసే పానీపూరి టాపిక్. వేరే ఏమన్నా ఉంటే మాట్లాడుకో.
అదంటున్నా, దాని తర్వాతనే రివెంజ్ తీసుకుంటా. అప్పటిదాకా నేను తీసుకోను. అప్పుడు దాని తర్వాత నుంచి మాట్లాడు.
అన్న. నేను చేసింది ఇంత చిన్న తప్పుకి ఇంత పెద్ద చేస్తారా అన్న వీళ్ళు?
చిన్న తప్పే పెద్ద పెద్ద అవుతాయి.
చిన్న తప్పునే పెద్దగా చూస్తారు ఎవరన్నా.
harika నువ్వు అన్నోన్ వాళ్ళకి తినిపేది, అయినా తెలిసిన ఆమెకు తినిపించిండు.
ఆయన తినిపించాల్సింది అన్న వాళ్ళకి, నాకే నాకు అవసరం లేదు.
అరే ఇప్పుడు ఓన్లీ తినిపించినా
తెలియని వాళ్ళకి తినిపిస్తే మళ్ళీ వాళ్ళు గలీజ్ అయిపోతావు harika.
తెలియని వాళ్ళకి తినిపిస్తేనన్నా ఆడదాడితే అయిపోతుంది, తెలిసిన వాళ్ళకి తినిపిస్తేనే పెద్దగా రిలేషన్ పెద్దగా అవుతుంది.
అయిపోయింది, సారీ చెప్తున్నావా
తెలియని వాళ్ళకి తినిపిస్తానే ఏమో, తెలిసిన వాళ్ళకి తినిపించాలంటే చాలా మంది ఉన్నారు.
అది కరెక్ట్. అది ఏమైనా లాజిక్ మాట్లాడాలి harika.
నీకు నాతో
స్పందన నువ్వు
అన్న? ఇప్పుడు ఆమె తినిపిస్తా తినిపిస్తా అంటుంది, మరి మీరు మాట్లాడొచ్చు కదా సైడ్ కొద్దిగా.
తిరిగేటోళ్ళు మండేటోళ్ళు ఉర్రు కదా. కాదు, నా ఎంబడి తిరుగుతారు చూడు, వాళ్ళంటే మంట కదా, వాళ్ళకి తినిపించాలి పోయి.
తినిపి
తినిపించాడు అంటే మళ్ళీ పోయి తేవాల, వాటర్ బాటిల్ ఉంది, వాటర్ నీళ్ళు తాగిపించాయి, క్లోజ్, నీళ్ళు తాగిపించి ఆ టమాటా తినిపి.
అదే నేను తినిపిస్తా, నెక్స్ట్ వీడియో పెట్టే తినిపిస్తా. నేను నెక్స్ట్ వీడియో పెట్టి తినిపిస్తా, నేను వీడియో పెట్టి తినిపిస్తా,
అయ్యో మొగలు అంత బాధ పెట్టద్దు harika.
తినిపి
పెడతా, నేను పెడతా. ఇప్పుడు ఎన్ని వీడియోలు తీసుకున్నా ఏం తీసుకున్నా నేను రివెంజ్ తీసుకున్నాకనే మాట్లాడతా. అప్పటిదాకా సారీ ఎవరికి కావాలో నేను కూడా చేసినాక సారీ చెప్తా.
harika ఓన్లీ సారీ చెప్తున్నా harika, ఎందుకంత పెద్ద చేస్తున్నావు చిన్నదానికి?
అప్పుడు కూడా నువ్వు నాతో మాట్లాడకపోయినా నాకు పర్లేదు.
బదులు తోచని ప్రశ్నల తాకిడి ఏమిటో.
ఇగో ఇవన్నీ కాదు, రేపు ఖుషి వస్తుంది, ఇద్దరిని కూర్చోబెట్టి డిసైడ్ చేసేసి.
అన్న మళ్ళా ఆమె ఎందుకన్నా మధ్యలో ఇప్పుడు అయిపోయింది, వదిలేసే కదా, మీరు ఉన్నారు కదా ప్రూఫ్.
నేను తినిపిస్తా. ఒకరిని కూర్చోబెట్టుకొని తినిపించినాక
ఆమె ఇవాళ వస్తా అన్నది
సరే ఒక మాట చెప్తా.
ఇట్లయితే కాదు,
ఆపేసిండ్రు.
బొబ్బాయి వచ్చింది, బొబ్బాయి.
నెత్తిల వాళ్ళ కొట్టుకోరా అబ్బా, ఇట్లా అయితే కాదు.
బాబోయ్, ఈ రొట్టగడు వచ్చాడు.
అరే అరే అరే
అరే ఇగో వాళ్ళ చేతగారు నువ్వే వాళ్ళు కూడా అయినది.
నాకు
కళ్ళు మూసుకోరు ఫస్ట్.
ఇళ్ళ వల్ల ఇలా ఖుషి కూడా రాలేదురా.
అరే నేను తినిపించినప్పుడు harika కూడా ఉంది కదా ముంగల.
ఈమె రావద్దన్నారో ఆయన రావద్దన్నాడో.
అన్నా అది చాలా తప్పు, ఆడపిల్లల మనుషులు బాధ పెట్టడం అంటే చాలా తప్పు.
తప్పు తప్పు,
అరే ఏం
ఎందుకంటే
అది వాస్తవం, అది
చేసిండ్రా
ఇది చాలా చాలా గలీజానా.
వాస్తవం రా,
అన్నా,
ఎందుకంటే
మళ్ళీ నాకెందుకు
నువ్వేందన్నా మళ్ళా?
అది వాస్తవం.
తినిపియాలి? నాకు ఎందుకు తినిపియాలి?
నేను ఎందుకు తినిపించాలి అది చెప్పు.
అరే ఆమె కూడా తినిపించిన, ఆమె కూడా తినిపించిన.
నేను ఈరోజు ఊరేసుకుంటా అబ్బా,
తినిపించిన వాళ్ళు
ఇగో అది కాదు బాబు, దూరేసుకో
బాబు
వద్దు ఊరేసుకుంటా నేను,
కొద్దు బాబు ప్లీజ్,
వద్దురా బాబు.
చెప్పాలి నాకు.
వద్దు బాబు ప్లీజ్.
సరే ముందు మాట్లాడుకో, చెప్పరు.
అంటే ఆమె కోసం వేసుకోమంటుంది.
మరెందుకురా నీకు?
harika ఇది తప్పు, పానీపూరి నీకు కూడా తినిపించింది కానీ ఫస్ట్ ఆమెకి తినిపించింది, అది నాకు నచ్చింది.
అన్న నేనైతే
అరే ఫస్ట్ అమ్మాయికి తినిపించలే, ఈమె కూడా తినిపించిన.
ఫస్ట్ తినిపించింది
అబ్బా
కానీ తినిపించుడు ఒక అమ్మాయిని ప్రేమించి ఇంకో అమ్మాయికి
సరే
అన్న ఫ్రెండ్
తినిపించి చాలా, అది చాలా పెద్ద నేరం. అది
ఇప్పుడు నేను బెస్ట్ ఫ్రెండ్ ఉన్నా, నేను ఫ్రెండ్ ఉన్నాక ఎవరో తెలియని అమ్మాయికి నువ్వు ఎట్లా
చాలా అంత గలీజ్ అంటే అది
నీ ముందే పానీపూరి
తినిపిస్తావు? నా ముందు
పక్కన పీలినంత అంత గలీజ్ అది.
తినిపించిందంటే నువ్వు లేనప్పుడు ఏమేమి తినిపిస్తాడు
అంత గలీజ్.
అంతే అంతే అన్న కరెక్ట్.
harika సారీ చెప్తున్నా harika, ఇంకేం చేయాలి? కాలు మోకాలా?
మొక్కన్నా మరి మొక్కితే ఊరుకుంటారంట.
తరుణ ఖర్చు పెట్టి
అరే ఆమె తినలేదు తినిపిస్తే.
నాకు ఏం బాధ అనిపించింది చెప్పాలి కాదు, నాకు ఏం
నాకేమో నాకు ఎట్లా పెట్టింది తెలుసా?
చెప్పురా.
బాధ తినిపించుడే కాకుండా ఆమె పెదాలు ఇట్లా ముట్టిండు ఆయన.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఇగో నాకేమో ప్రేమతో
చాలా అంటే చాలా గలత,
ముట్టలేరా బే అట్లా.
తినిపించిండు, నాకు ఎట్లా తినిపించింది తెలుసా? తిను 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 ఇట్లా
అది నేను చూసా.
ఆమె తినలేదు,
పడుతుంది.
మ్యూజిక్.
ఆమెకేమో ప్రేమతో పెట్టిరో, నాకేమో గుచ్చుతుంది.
నీకు మొక్క మీద కొట్టిండు నీకు.
అవును కరెక్టే.
ఆమె తినలేదు.
ఆమె కూర్చున్నావు, ఆమెకి ఇట్లా
చాలా గలత.
నేను
పెద్దలు ముట్టుకున్నావు.
ఇగో
అరే ఆమె తినలేదు.
నీతో మాట్లాడాలంటే నేను నెక్స్ట్ వీడియో బిర్యానీ పట్టుకొని రోడ్ ఎక్కుతా.
అంటే ఖుషి తెల్లగా ఉందానా, ఈమె కర్రగా ఉందానా?
అరే అట్లా కాదురా, మీ చెల్లె అవుతుందిరా.
అంటే ఖుషి ఏమి కన్నా అందంగా ఉందానా?
ఈమె బల్లి లేకుందానా?
అరే ఆమె చెల్లె అవుతుందిరా,
ఆమె ఏమో మంచిగా చబ్బి చబ్బి ఉంది, మేము తొండలెక్కు ఉంది అట్లా అని చెప్పి
అది తొండొద్దురా
చెల్లె అవుతుందిరా బే.
అట్లనే ఉంది అన్న. మరి
ఇప్పుడు మెల్లగా నీళ్ళు
బల్లి.
సరే harika ఏవో తినిపించిన వదిలేసి ఇప్పుడు నుంచి నేను
మళ్ళీ
నేను తినిపిస్తా, నేను తినిపించినాకనే మాట్లాడతా.
ఏం చేయ, ఎవరి దగ్గరకు ఉందా ఏ ఛాలెంజ్ ఉన్నా నేను చెయ్య
తినిపి ఇప్పుడు నువ్వు
నేను
అని చెప్పిన.
తినిపియాలను తినిపి, లేకపోతే నేను
నెక్స్ట్ వీడియో పెట్టిన బిర్యానీ ఇట్లా రోడ్ ఎక్కి తినిపిస్తా. తినిపించినాక
మళ్ళా మాట్లాడిపి అంటే మళ్ళా నువ్వు అది
కాంప్రమైజ్ కాను.
నేను కాను,
నువ్వు గలీజ్ harika, ఆడోళ్ళు అట్లా రోడ్ ఎక్కి తినిపిస్తే మన ఇజ్జత్ పోతుంది harika.
నేను తినిపిస్తా.
పోనీ ఇజ్జత్ ఏడుందన్నా ఆమెకి?
పోయినా సరే నేను తినిపిస్తా.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇజ్జత్ ఉంది ఉందో లేదో నాకు తెలుసు, నేను తినిపిస్తా రోడ్ ఎక్కి.
సరే నో ప్రాబ్లం, మీ ఇష్టం, తినిపిస్తా అంటే తినిపియండి.
ఇప్పుడు ఓనీ harika అయిపోయింది అయిపోయింది వదిలే అంటున్నా, సారీ చెప్పినా కదా.
ఇప్పుడు ఏంది సెటిల్మెంట్ ఏం చేద్దాం చెప్పు?
నేను నెక్స్ట్ వీడియో పెట్టి బిర్యానీ తినిపిస్తా.
సరే తినిపిమని, తినిపిమని ఇప్పుడైతే మాట్లాడు.
ఓకేనా?
నేను మాట్లాడా, అది తినిపించినాక నన్ను బ్లాక్ చేస్తా, మాట్లాడతా.
ఇదేందన్న మళ్ళా అరే మాట్లాడిపి అన్న నువ్వు అన్న జరా
ఏదో ఒకటి మా కాంప్రమైజ్ కావాలా. ఇప్పుడు మాట్లాడుతుంది కదా,
కాలు మొక్కుతాన్నావు కదా, మొక్కన్నా మరి.
ఏడ మాట్లాడుతుంది? కాలెందుకు మొక్కుతా నేను? నేను ఎంత పెద్ద తప్పు చేసిన?
ఇందాక నన్ను మాట్లాడాలంటే కాలు మొక్కాలని, ఇప్పుడు నేను ఎందుకు మొక్కాలి?
నువ్వు ఏమంటున్నావు మళ్ళా?
నీకు కాలు మొత్తం ఉన్నావు.
నేను ఈమె ప్లేస్ నుండి వేసుకొని చచ్చిపోతుండే తెలుసా
నేను కూడా రా,
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
కదా, చెంచాల నీళ్ళు వేసుకొని చచ్చిపోతుండే నేను.
నేను బిల్డింగ్ దగ్గర దుంకేస్తుండేరా.
ఏ అంత పెద్ద చేయ కానీ
ఆ.
నేను పోతున్నా, నేను
చచ్చిపోతుంది
అరే అరే
ఈ కెమెరా ఏడుంది.
ఏ
నేనైతే నెక్స్ట్ వీడియోలో బిర్యానీ తినిపించినాకనే మాట్లాడతా.
నువ్వు ఇట్లా
అప్పటిదాకా
అవన్నీ మాటలు రావాలి ఊరుకో.
అయినా మేము చచ్చిపోతా అంటలేదురా.
ఆయన కోసం నేను ఎందుకు చచ్చిపోతా?
చచ్చిపోతా అంటలేవు.
ఆయన కాకపోతే మస్తు దోస్తులు ఉన్నారు కానీ నాకు.
ఏదోలా చూస్తారే నిన్ను
అయ్యో
అన్బ్లాక్ కూడా నేను అప్పుడే చేస్తా, అప్పుడే తినిపించినాకనే, అప్పటిదాకానే మాట్లాడతా.
నువ్వు అదే మీద ఉండు, అదే దాని
బాయ్.
కాదా కరా కరా
సెటిల్మెంట్ చేసినాం కదా,
ఏడ చేసిరన్నా?
రైట్ గో.
ఎంత చేసినా ఆమె కూల్ అయితే లేదన్న. అయినా కానీ పానీపూరి మ్యాటర్లో లైట్ తీసుకుంటున్నామే, వేరే కూడా ఉంది అని.
వేరే ఏం చేసినాం?
వేరే ఏమున్నాయి ఏమున్నాయి?
వేరేమో పర్సనల్ ఉందా పిల్లది,
అరే ఏం లేవురా, దానికే గట్టి పట్టుకుందాం ఇది తినిపించినందుకు.
ఆమె ఏమన్నది, పానీపూరి మ్యాటర్ లైట్ వదిలే, నువ్వేం చేసినావో నీ.
సరే ఇగో నువ్వు నీ మనసు సాఫ్ అంటున్నావు కదా,
అన్న బాధ అవుతుందా అన్న మీరు అట్లా చేస్తే ఎట్లా?
ఆమెకు బాధ అనిపించదా మరి?
అరే సారీ చెప్తున్నా కదరా.
సారీ చెప్తే అయిపోయిందా?
సారీ చెప్తే ఆమె కూడా తినిపించి సారీ చెప్తుంది
సారీ చెప్తుంది.
సరే అన్నారా నేను ఏమంటలే ఇప్పుడు
ఆమె కూడా.
చలో
సరే అదే
మంచిగా.
చలో ఒక డీల్కి అయితే వచ్చిందిరా, మనం అయితే డీల్ చేసేసినాము.
రైట్ మనం సెటిల్మెంట్ చేసినాం ఒకటి
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనోడు పానీపూరి తినిపించేందుకు ఆమె కోపం వచ్చింది. ఇప్పుడు ఆమె కూడా వేరే వాళ్ళకి బిర్యానీ తినిపిస్తా ఉంటుంది. మీకు అందరికి తెలిసిందే బిర్యానీ అంటే నాకు చాలా ఇష్టం. సో ఏ బస్ స్టాప్ లో పోతుందో చెప్తే నేను ఫస్ట్ నిలబడతా.
అన్న. వాళ్ళకే కాదు మనకు కూడా తినిపించలేదు, సెటిల్మెంట్ చేసినాం మనం. ఎందుకంటే మేము
ఇద్దరు తినిపించాలి,
అరే మీరు మీ
ఇద్దరు
ఒకరోజు వీళ్ళు ఒకరోజు
కంటెంట్ల కోసం చూసుకుంటుర్రా, మేము మాట్లాడతలేము నేను చెప్తుంటే.
అరే అయితేంది.
బిర్యానీ తినిపించినాక మాట్లాడతాను నాడు. ఇక నాడు నాడు ఇళ్ళ
అరే అన్బ్లాక్ చేస్తే అన్బ్లాక్ అనే చెప్పురా దాన్ని.
బిర్యానీ
పంచాయతీ
సో ఫ్రెండ్స్
బిర్యానీ
అంతే, ఇళ్ళ పంచాయతీ మా నెత్తికి వస్తుంది, వద్దు నాడు పోదాం.
ఇగో తినిపించింది ఏమంటారు బిర్యానీ తినిపించినాకైతే మనము సెటిల్మెంట్ చేసి మీకు ఏమంటారు ఈయనతో మాట్లాడేటైతే నేను చేస్తా, మేమిద్దరం కలిసి చేద్దాం మనం.
చికెనా మటనా? అదే మాట్లాడు ఫస్ట్.
చికెన్ అయితే హీట్ ఎక్కువ, మటన్ తిందాం.
బా ఏం వాడకమయ్యా అబ్బో.
అరే తినిపించే కంటెంట్ ఒక ఆమె, ఆమె తినిపిస్తుంది, ఆమె కడుగు, నాకెందుకు అడుగుతున్నా మళ్ళీ?
మాకు దొరకకపోతే
తినిపించే కంటెంట్ అయితే ఇప్పుడు నీవే
కాదు మీ సెట్ అయినా బిర్యానీ తినిపించారా?
తినిపిస్తామన్నా
అది కావాలి మాకు.
మరి అదే మాట్లాడుతున్నాం.
తినిపిస్తాం
నాకు మటన్ కావాలరా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సెటిల్మెంట్ చేసింది నేను, ఈడు పిచ్చోడు మధ్యలో వచ్చిండు. నువ్వు ఒక పెద్ద పిచ్చి, నువ్వేమో
నీకు కమిషన్ ఇస్తాను కదా 2%.
అన్నా ఎప్పుడు తిండి కోసమే కొట్లాడతారా?
పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు.
తినిపిస్తాం కానీ ప్రేమతో అట్లనా మరి?
అంటే అది.
మా స్పందన 2% కమిషన్ అనేది ఇచ్చారు, ఓకేనా?
Right, bye bye.
అంతలేదు.